సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఏపీలోని నాదెండ్ల మనోహర్పై వాటర్ బాటిల్తో దాడి. అవును, నాదెండ్ల మనోహర్పై వాటర్ బాటిల్తో వాటర్ బాటిల్తో దాడి అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఏ విధంగా వాటర్ బాటిల్తో ఈయన అయితే కొడుతున్నారు ఏంటనేది.
ఏది లలితేది
నాదెండ్ల మనోహర్పై నీళ్ల బాటిల్తో దాడి అయితే చేశారు. సో ఇది మనకు చూసుకుంటే పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా తెనాలిలో టీడీపీ జనసేన నేతల మధ్య బిగురు గప్పిన నిప్పుల ఉన్న తీవ్ర భేదాలు బట్టబయలయ్యాయి.
దీపారాధన అయిపోయిందా? ఒరే పర్వాల మీద ఉండలేదా? ఏది ఏ పెట్టేవే మరి మామూలు
జనసేన సీనియర్ నేత తెనాలి అభ్యర్థి నాదెండ్ల మనోహర్పై టీడీపీ వర్గీయులు నీళ్ల బాటిల్తో దాడి చేశారు. ఈ బాటిల్ ఆయన తలకు తగిలింది. దీంతో కొద్దిసేపు ఉద్రిక్తత కూడా నెలకొంది.
ఏ కురికేస్తారా?
ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, జనసేన అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సాయంత్రం తెనాలిలో జనచైతన్య పాత్ర అయితే నిర్వహించారన్నమాట, ప్రారంభించారు. బో అక్కడ బోసు రోడ్డులోని బోసు రోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన పాదయాత్ర ఇక్కడ వీనస్ టాకీస్ దగ్గరకు చేరుకుంది. అక్కడ టీడీపీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వచ్చి కలిశారు. ఆ వెంటనే రాజాకు మద్దతుగా టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పోటీగా జనసేన కార్యకర్తలు నాదెండ్ల మనోహర్కు జిందాబాద్లు కూడా కొట్టారు అంటూ నినాదాలు అయితే ప్రారంభించారు. మొత్తం మీద చూసుకుంటే దీంతో అక్కడ తోపులాట అయితే జరిగింది. ఈ తోపులాట టీడీపీ మహిళా కార్యకర్త ఒకరైతే ఇరుక్కుపోయారు. ఈ సమయంలో ఎవరో నీళ్ల బాటిల్ను నాదెండ్ల మనోహర్పై బలంగా విసిరారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆయనకైతే తగలడం అయితే జరిగింది. సో ఈ విధంగా అప్డేట్ వచ్చింది మనకు ఇప్పుడే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.